రిజిస్టర్ చేశారా?
దేవమ్మకు చెప్పు, టీ బిస్కెట్.
నమస్కారం, నమస్కారం.
AE housing sir, surveyor, RSDK.
అదే మేడం.
మీ అందరికీ నమస్కారం. మీ కదా, సో మీకు మెజారిటీ గ్రీవెన్సెస్ రీసర్వే గురించి ఉంటుంది. ఇంకా రీసర్వే లేకుండా ఏమైనా ఉన్నాయా సమస్య?
అవసరం సార్.
అవుట్ సైడ్ సమస్య ఉన్నాయి. ఇంకా
అంటే ఆ పొజిషన్స్ చూపిస్తున్నారు sir.
Own one side sir,
One side
on side encroachment on the
sir. New sanction అవుతుంది మనకు.
For new sanction sir, demand ఎంట్రీకి పొజిషన్ అడుగుతుంది.
new sanction అయితే చెప్తున్నారు.
possession certificate ఎందుకు ఇవ్వాలి? ఆల్రెడీ లేఅవుట్స్ ఉన్నాయి కదా. So where are they constructing house? On the Gram Kantam, outside Gram Kantam?
విఎస్టీకి అయితే ఇస్తున్నాం సార్, పట్టడానికి అయితే ఇస్తున్నాం.
What about the government land out of VSP?
ఉంటుంది.
VSP ఇక్కడ ఖాళీ ఉంది కదా.
ఖాళీ లేదు సార్.
విఎస్పిలో అంటే గ్రామ కంఠంలో ఖాళీ ఏమైనా ఉందా?
ఖాళీ లేదు సార్. ఖాళీ.
ఎక్కడ ఇస్తున్నారు PC? Is the possibility of giving possession certificate in the VSP?
Sir.
You telling you'll give PC to which areas?
వాళ్ళు పట్టా ల్యాండ్ అడుగుతున్నారు సార్. పట్టా ల్యాండ్ ఇచ్చే కాదు అని చేసాం సార్. ఒకవేళ లేదంటే ప్రభుత్వం ఏమైనా కొత్తగా స్కీమ్ ఏర్పాటు చేస్తే దాంట్లో కూడా లేఅవుట్ చేసి ఇస్తాం సార్.
Okay. Housing సంబంధించి ఎన్ని హౌసెస్ ఉన్నాయి ఇక్కడ?
లేదు సార్, లాస్ట్ ఏం శాంక్షన్ కాలేదు సార్.
శాంక్షన్ కాలేదు.
Zero sir.
ఎందుకు?
సార్, అప్పుడు ఎన్పిఐ కింద ఓన్లీ లేఅవుట్స్ వేసిన ఏరియాలో మాత్రమే శాంక్షన్ ఇచ్చాం సార్. ఈ పంచాయతీలో లేఅవుట్ వేయలేదు సార్ లాస్ట్ గవర్నమెంట్ సార్.
ఎంత పాపులేషన్ ఇక్కడ? Population
Population
1100 sir, 1100 sir.
any reason particularly not given?
sir
Layouts layout ఎందుకు లేదు?
సార్, layout ప్లేస్ లేదు సార్ ఇక్కడ.
sir maximum వీళ్ళకి ఓన్ సైట్స్ ఉన్నాయి సార్, ప్లేసెస్ ఓన్ సైట్స్ ఉన్నాయి సార్.
ప్లేస్ అయితే
ఆ ఓన్ సైట్స్లో మనము పొజిషన్ ఇచ్చాం సార్ లాస్ట్ గవర్నమెంట్ ఎన్పిఐ కింద. కానీ శాంక్షన్ మాత్రం ఓన్లీ లేఅవుట్స్కి మాత్రమే ఇచ్చాం సార్ లాస్ట్ గవర్నమెంట్ సార్. ఇప్పుడు న్యూ డిమాండ్ ఎంట్రీలో ఆ పొజిషన్ అన్ని ఎంట్రీ చేస్తాం సార్.
ఎన్ని డిమాండ్స్, ఎంత డిమాండ్ ఉంది ఇప్పుడు? డిమాండ్ ఎంత ఉంది?
ఇంకా ఎంట్రీ చేయలేదు సార్, డాక్యుమెంట్ కలెక్ట్ చేస్తున్నాం సార్.
ఓకే. అదర్ డిపార్ట్మెంట్స్ ఎవరు ఉన్నారా?
బాబు.
Village
Registrar.
Registrar department, registration department. ఏమైతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి సమస్య ఉన్నాయి మీకు? రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి
ఏం లేవు సార్.
రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం లేవు సార్.
సమస్య ఏమి లేదు.
ఏమేమి సమస్య మీకు ఇక్కడ మెజారిటీ?
సార్ మాకు ఈ ప్రధానమైన సమస్య ఒకటి సార్. ఎంఆర్ఓ గారికి ఇందాక చెప్పినాం సార్, మళ్ళీ మీకు విన్నవించుకుంటున్నాం సార్. మా గ్రామంలో ఎస్సీ ఎస్టీ బీసీ రైతులకి చాలా ప్రజలకి సార్ ఉరువే ఒక సెంటు భూమి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. కానీ మా విలేజ్లో మొత్తం మా రెవెన్యూ విలేజ్లో పక్కన ఊర్లో టౌన్లో వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా భూమి ఆక్యుపై చేసుకొని పట్టాలు చేయించుకున్నారు సార్.
డీ పట్టాలు మంజూరు చేస్తారు. పట్టాలు చేయించుకొని పాస్బుక్లు చేస్తారు.
ఇప్పుడు పాస్బుక్లు చేసుకొని బ్యాంకులో లోన్ తీసుకుంటున్నారు సార్. అవన్నీ క్యాన్సిల్ చేసి మా గ్రామంలో ఉండే నిరుపేదలకి భూములు పంపిణీ చేయవలసిందిగా జాయింట్ కలెక్టర్ గారిని కోరుచున్నాం.
ఏరే రోడ్ చేసుకున్నారు.
అలాగే మాకు ప్రధానమైన సమస్య సార్, 20 years back వేసినాం సార్. NH7 నుంచి ఇక్కడికి వరకు బీటీ రోడ్డు. ఇప్పుడు రోడ్డు లేక గుంతలు పడి గర్భిణీ స్త్రీలు కానీ వాళ్ళంతా పోయే ఆటోల్లో పోవాలంటే కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మైన్స్ రెండు సార్.
అయితే రోడ్ సంబంధించి చూద్దాము, కానీ డీ పట్టాకు ఐడియా ఉందా?
ఇట్లా కొంతమందికి లాస్ట్ 20 years నుండి ఎక్కువ సార్. ప్రతి ఒక్కరు వాళ్ళు భూమి బీదోళ్ళు కానీ కాదు సార్, బాగా ఉన్నోళ్ళే, ఉన్నతమైన ఉన్నోళ్ళే తీసుకున్నారు. మా ఊర్లో చిన్న ఒక సెంటు భూమి లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు సార్. అలాగే మా ఊర్లో ఫ్లోరైడ్ వాటర్ సమస్య ఎక్కువ ఉంది సార్. కాబట్టి బయట ఫిల్టర్ క్యాన్లు కొని అంత వ్యవసాయ కూలీలు ఎక్కువ ఉన్నారు సార్.
ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారా? ఏ ఆర్డబ్ల్యూఎస్ ఇక్కడ?
అలాగే ఎస్సీ ఎస్టీ కాలనీలో వాటర్ లేక 3 months నుంచి జనం ఇబ్బంది పడుతున్నారు సార్.
కరెంటు కూడా అట్లనే పోల్లు పోయినాయి.
కరెంటు పోల్లు కానీ మొత్తం పోయినాయి సార్.
కరెంటు పోల్స్ కూడా అట్లే.
అవి ఇది విద్యుత్ డి గారికి కానీ పోయి మేము చెప్పినాం సార్, పోల్ మార్చండి అయ్యా, శాఖ కొడుతుంది ఇప్పుడు వర్షం పడినప్పుడు అని. కానీ ఇంత కడ్డీలు వెళ్ళిపోయి పూర్తి డ్యామేజ్ అయిపోయినాయి sir.
కడ్డీలు వెళ్ళినాయి సార్ పోల్లో.
Current pole sir, current pole
ఆర్డబ్ల్యూఎస్లో ఎవరు లేరా?
కరెంట్ పోల్ ఏం సమస్య?
అదే పోల్లు అన్నీ పోయినాయి సార్.
పాత సార్ అది.
ఒక 30-40 years నుంచి వేసినారు సార్. అవి మార్చామని డి గారికి చెప్పినాం సార్ పోయి, కానీ ఇంతవరకు చర్య తీసుకోలేదు సార్. వాటర్ అయితే తాగేకే లేవు సార్ ఊర్లో. బయట 10 రూపాయలు 15 రూపాయలు క్యాన్ పెట్టి కొనుక్కుంటున్నాం సార్. దయవుంచి మాకు బోరు మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి సార్.
సాయం లేదు మనకు.
ఇది ఒక్కటి సార్.
చూద్దాము. ఇంకా మీరు చెప్పండి.
సార్, మా ప్రజలు అంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మేము పంట పండించినాం కానీ కందులు పంట పండించినాము, ఇక్కడ కందులు కొనడం లేదు మార్కెట్లోన.
మార్కెట్ యార్డ్లో సార్
మేము కర్నూలుకి అక్కడ వేసుకుని పోతున్నాం కాబట్టి
కందిపప్పు
అవును సార్.
అవును సార్, కందిపప్పు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
పప్పు గురించి
రైతులకి మార్కెట్కి వేసుకుని పోతుంటే చాలా డౌన్లో అడుగుతున్నారు.
మార్కెట్ పెడతా అన్ని.
ఎంత
మాకు అసలు గిట్టుబాటు లేదు అంటున్నారు.
సార్? నిన్ననే మేము కర్నూలుకి వేసిపోయినాం sir.
7,000తో అంటున్నారు Sir. Government రేటే 7,500 పెట్టింటారు
వాళ్ళు చెప్పండి, మీరు చెప్పారు
కర్నూలు మార్కెట్కి వేసిపోయినాం సార్.
మిగతా చెప్పండి, మీరు చెప్పు.
సార్. గవర్నమెంట్ రేట్ అయితే 7,500 అని చెప్పారు సార్.
కర్నూలు ఎంత వస్తుందా?
ఏం సార్?
కర్నూలులో 7,200 పోయినాయి సార్ నేను వేసుకున్న.
7,000, 7,000.
7,000, 7,000 అంటే మనకి ట్రాన్స్పోర్ట్ కమిషన్ అన్ని పోతే 6,500.
6,500 పడుతుంది సార్.
ఓకే, కర్నూలులో 7,500 వస్తుందా? 7,000?
7,500 వస్తుందా కర్నూలు?
లేదు, రావడం లేదు సార్.
ఎంత వస్తుందా?
7,000 సార్.
7,000 సార్.
7,000 వస్తుంది.
ఆ ఖర్చులన్నీ 500 పోతాయి.
అయితే ఈ రోజు నేనే జస్ట్ ఇప్పుడే ఎండి గారితో మాట్లాడాను.
అవును సార్.
వాళ్ళు పర్మిషన్ కోసం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నారు. 2-3 డేస్లో పర్మిషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం.
Okay sir.
త్వరగా స్టార్ట్ చేద్దాం.
అదొక్కటి మాకు ఈ రైతులకు కొంత సాయం చేయండి సార్.
తప్పకుండా.
అమ్ముకునే చాలా ఇబ్బంది అయింది.
ఆర్జితాలకు సంబంధించి నేను చూస్తాం పర్సనల్. ఇంకా చెప్పండి.
సార్.
మీతో.
మాకు సమాధులకి క్రైస్తవులకి అక్కడ ఇచ్చిన స్థలము, సమాధులకి క్రైస్తవులకు అక్కడ ఇచ్చిన స్థలము, దానికి మాకు అక్కడ వసతి లేదు సార్. నీళ్లు, బోరు, కంపౌండ్ అదంతా మాకు కట్టిమని కోరుతున్నాం.
ఎంపీడీ ఎక్కడ? Why you not calling whatever fees? వచ్చిన అయితే he came here just to throw space and leave. Where is he? Person. ఎందుకు? What work they are having? All work is by MRO. What is he doing? Where is he? Call this MPD fellow. Supposed to, that is why I have come here. He this is not there. They are supposed to act like collector.
Registration department.
Every department should come. That is the purpose of this grievance. It's not a formality. Panchayat secretary ఇక్కడ?
పంచాయత్ సెక్రటరీ లీవ్ పెట్టినారు సార్.
ఎందుకు leave? You have to, the purpose of whole thing is call all department, be the coordinator.
Sir నమస్తే సార్.
మీరే మీ శ్మశానం భూమి ఎక్కడ ఉంది?
హలో.
మొత్తం ఊరికి ఒకటే or ఇంకా ఉన్నాయి?
ఊరికి ఉందా? హిందువులకు ఒకటి ఉంది సార్.
క్రైస్తవులు.
క్రిస్టియన్స్.
క్రిస్టియన్స్కి ఒకటే.
అక్కడ ఇచ్చినారు, అక్కడ ఇచ్చినారు కానీ దానికి ఏం ఆధారం లేదు సార్. నీళ్లు లేవు అక్కడ తాగడానికి, కడుక్కునే కూడా నీళ్ళు లేవు.
సర్పంచ్ గారు, మీరు సర్పంచ్?
ఎక్స్ సర్పంచ్ సార్.
సర్పంచ్ ఎక్కడ?
రాలేదు సార్.
పంచాయత్ సెక్రటరీ పంపించండి, వాళ్ళు ఫాలో చేయాలి. What is the funds
ఇప్పుడు మీకు ఏం ట్రైనింగ్ సార్?
బోరు నీళ్ళు పట్టించుకోలేదు సార్. బోరు
ఏదో మాకు ఆ కంపౌండ్ వాళ్ళు సాయం చేస్తారు సార్.
చూద్దాం ఇది.
సమస్యలు ఏమంటే చెప్పండి.
మీకు మాకు అదొక్కటి సాయం చేస్తే మీకు పుణ్యం కట్టుకుంటాం.
ఇంకా ఏమన్నా?
అలాగే సార్, మా ఊర్లో డ్వాక్రా మహిళలు బాగా యాక్టివ్ ఉంటారు సార్. దగ్గర దగ్గర 18 సంఘాలు ఉన్నాయి సార్. వాళ్ళకి స్త్రీశక్తి భవన్ అది మీటింగ్ పెట్టుకుంటారు సార్ ప్రతి మంత్లీ ఒకసారి. వాళ్ళకి మీటింగ్ పెట్టుకోవడానికి సరైన ప్లేస్ లేదు సార్. పంచాయతీ ఆఫీస్ పడిపోయింది సార్, చిన్న రూమ్ ఉంది కాబట్టి స్త్రీశక్తి భవన్.
పంచాయతీ ఆఫీస్ పడిపోయింది. సచివాలయం ఉందా?
సచివాలయం లేదు సార్.
లేదు సార్.
ఉన్నది సార్.
Village separate village.
ఇక్కడ హైవే పైన రైట్ సైడ్ విలేజ్.
ఎవరు
ఏపీఎంస్కి టెక్నికల్ అసిస్టెంట్స్.